Everyone, welcome back to my channel. So ఈ రోజు వచ్చేసి ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్. అదేంటి అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ మీకు కనిపిస్తుంది కదా సీ క్లిఫ్ అని ఒక బోర్డ్ అయితే ఉంది కదా. సో సీ క్లిఫ్ ఉంది కదా, సో సీ క్లిఫ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. So let's go now. ఇక్కడ నుంచి అయితే వాక్ అయితే ఉంది. ఈ వాక్ కానీ ఇక్కడ పార్క్ చేయాలనుకున్న వాళ్ళు ఒక వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్కి అటు సైడ్ వాక్ చేయాలి. It's amazing view అండి. ఇక్కడ నుంచి మీకు నాకు కొంచెం కొంచెం సీ అయితే కనిపిస్తుంది. సీ క్లిఫ్ అంటారు దీన్నే. So let's go to the bridge, amazing bridge అనమాట, సూపర్ బ్రిడ్జ్. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది వాలెన్ గాంగ్ అని ఒక ప్లేస్. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మాత్రం ఇన్ని టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ, వాటర్ ఫాల్స్, స్కై డైవ్ ఇవన్నీ. బట్ మన మేజర్ క్రైటీరియా వచ్చేసి ఇదండి. దీన్నే sea cliff bridge అంటారు. ఇక్కడ చూడండి ఎలా ఉంది కదా, అమేజింగ్ బ్రిడ్జ్. ఇది షార్ట్ బ్రిడ్జ్, జస్ట్ వాక్ కోసం కట్టారు. టూ థౌజండ్ ఫోర్లో జూన్ సెవెంత్ ఎయిటీన్ మంత్స్లో కట్టారంట. సో హిస్టరీ వచ్చేసి అది ఉంది. So this is about this so beautiful couple. So ఇలా ఇలా వెళ్ళిపోతూ చూస్తుంటే అసలు మామూలుగా లేదు. అక్కడ నుంచి మనకి ఇక్కడ క్లియర్గా కనబడుతుంది కదా బ్రిడ్జ్ ఒకటి. So this about it. Oh puppies, doggies we have here. మనకి స్టార్ట్ అయిపోయింది ఈ బ్రిడ్జ్. అస్సలు మామూలుగా లేదండి. వా నాయనో, రెండు కళ్ళు సరిపోతలేవు చూడ్డానికి. ఎప్పుడు ఇదే చెప్తుంటా, బట్ ఇది నిజం. ఇంకా ఈ నాలుగు కళ్ళు సరిపోవట్లేదు, because ఎందుకంటే ఆ క్లిఫ్ అలా ఉందన్నమాట, ఆ ఎడ్జ్. ఇది మనకి Naa అన్వేషణ అన్వేషణ కూడా అది పెట్టినప్పుడు ఇదే పెట్టినాడు. యాక్చువల్లీ చాలా మంచి వ్యూ అనమాట. So we should not miss. ఒకవేళ మీరు సిడ్నీకి వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. It's very beautiful. And ఇక్కడ చాలామంది ఇప్పుడు హాలిడే పీరియడ్ కాబట్టి everybody is coming to this place to explore it. చాలామంది చూడండి అలా బైక్స్ పైన కూడా వస్తున్నారు చాలామంది, ఎందుకంటే ఇది కొంచెం లాంగ్ కాబట్టి లాంగ్ డ్రైవ్లో వచ్చినట్టు ఉంటుందని కార్స్లో కూడా వస్తున్నారు. బట్ మేమైతే కంపల్సరీ మేము ఫ్లైట్లో వచ్చాం సిడ్నీ వరకు. సో ఫ్లైట్లో వచ్చిన వాళ్ళకి కూడా ఈజీయే ఉంది, పెద్ద ప్రాబ్లం లేదు. ఇక్కడ వరకు మనకి ట్రైన్ అనేది ఉందన్నమాట. స్కాట్ బా అని ఒకటి ఉంటుంది, ఆ ప్లేస్ వరకు ట్రైన్ ఉంది. అక్కడ నుంచి you can go. So but it's really amazing. ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారి చూడాల్సిన ప్లేస్ అనమాట. ఓకే, మళ్ళీ ఒకసారి క్లిఫ్ చూపిస్తాను, ఇంకోసారి చూడండి. ఇక్కడ నుంచి చూస్తుంటేనే అసలు మనకి మామూలుగా అనిపించట్లేదు. చాలామంది మంచి వ్యూ ఉంది కదా. ఇక్కడనే మనకి డ్రోన్ ఎగిరేస్తే మాత్రం మామూలుగా ఉండదు. So but since we do not have a drone, సూపర్. ఇక్కడనేమో బ్రిడ్జ్ల పైన ఉంది కదా పర్వతం లాగా, అండ్ this bridge. ఆ బ్రిడ్జ్ అక్కడ వరకు ఎండ్ అయిపోతుంది అనమాట. సో వాటర్ కూడా ఒక్కసారి చూడండి, ఆ వాటర్ కూడా మనకి బ్లూయిష్ గ్రీన్లో కనబడుతున్నాయి కాబట్టి చాలా బాగుంది. ఈ మధ్యలోంచి పెట్టి చూపిస్తా చూడండి. ఇది ఒక బ్రిడ్జ్ లా ఉంది. Kitty say hi. Hello Kitty, hey good. చాలా బాగుందబ్బా, మామూలుగా లేదు. Come let's go to that area. So ఇక్కడ చూడండి చాలామంది వస్తుంటారు, ముఖ్యంగా టూరిస్ట్స్ ఈ పర్టికులర్ ప్లేస్కి. ఆ క్లిఫ్ ఉంది చూసారు, వామ్మో ఓరి నాయనో, ఇది మామూలు క్లిఫ్ కాదు అది. అంటే అదొక సన్నగా ఇలా ఏమంటారు నాగుపాము లాగా వంక ఉంటుంది చూడండి, అట్లుందనమాట. ఆ వంకనే వంకకి వంక పెట్టాల్సిన పేరు లేదు. సో ఇక్కడ చూడండి అసలు ఎట్లా ఉంది అసలు. దీనిలో కనుక మన ఫోన్ పడిపోయింది అనుకో ఇక అటే, అందుకే జాగ్రత్తగా ఉండాలి కొంచెం.
Amma, can I jump?
No కానీ చూస్తే బ్లూ గ్రీన్లో కనబడుతుంది, బ్లూయిష్ గ్రీన్లో కనబడుతుంది చాలా వరకు వ్యూ అయితే. చాలామంది చూడండి ఫొటోస్, వీడియోస్, ఇంకా వ్లాగర్స్ మామూలుగా లేదు.
Amma,
అక్కడ గ్లిఫ్, అక్కడ sea cliff అంటారు దీన్ని. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది, ఇక్కడ వంపులా ఉంది కదా, ఇది bridge. Okay let's move on to it. ఎండ అయితే కూడా మామూలుగా లేదు, ఎండ బీభత్సం ఉంది. వేద గాగుల్స్, గాగుల్స్ ఇట్లా కంపల్సరీ పెట్టుకోవాలి, లేకపోతే అసలు మామూలుగా ఉండదు, కష్టమవుతుంది. Goggles mandatory. So mountain ఇది అండ్ ఒక సైడ్ ఇది. ఓరి నాయన ఎన్ని అందాలు ఒకే దగ్గర ఉంటే కష్టమైపోతుంది కదా. కొంచెం ఎండ నుంచి కొంచెం చల్లబడ్డట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కనబడుతుంది కదా కొంచెం సైడ్ చూస్తే ఆ కర్వ్ ఉంది చూసారు, మామూలు కర్వ్ కాదు అది, ఆసమ్ కర్వ్ అది. మళ్ళీ ఎండ వచ్చేసింది. అమేజింగ్ అబ్బా, ఇట్లా నడుస్తుంటేనే మస్తు అనిపిస్తుంది, ఇంకా చూసేటోళ్ళకి ఎట్లా అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఎక్కువ సౌండ్ అట్లా డిస్టర్బెన్స్ గాలిలాగా లేదు. యాక్చువల్లీ ఇట్లానే ఉంటుంది గ్రేట్ ఓషన్ రోడ్ కూడా, బట్ అక్కడ ఏంటంటే కొంచెం గాలి ఎక్కువ ఉంటుంది, ఇక్కడ గాలి అంతగా లేదు. ఓన్లీ మనకి కర్వ్ అండ్ ఇదే కనబడుతుంది. ఆ క్లిఫ్ ఏదైతే ఉందో అది బాగా కనబడుతుంది.
సో ఇది ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఎడ్జ్ కవర్ అయిపోయింది కదా, అక్కడ నుంచి మనం ఇక్కడ బ్యాక్ వరకు వచ్చాము ఆల్మోస్ట్. ఇక్కడ మన క్లిఫ్ కనబడుతుంది కదా, ఆ ఎడ్జ్ నుంచి ఇలా వంక తిరిగినట్టు వచ్చింది కదా, సేమ్ మనకి ఇదే వంక అటు నుంచి కూడా అదే కనబడ్డది. సో this is amazing అనమాట. అండ్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే చాలామంది అక్కడ చూడండి, అక్కడ పారాగ్లైడింగ్ ఎగురుతున్నారు కదా, అంటే అదే హార్ట్ బెలూన్ అంటారు చూడండి దాన్నే, పారాగ్లైడింగ్ లాగా అక్కడ బెలూన్స్ లాగా ఉన్నాయి చూడండి. అక్కడ నుంచి కావాలంటే అది మనం ఎక్కొచ్చు, కానీ ఇది లాంగ్ కొంచెం బాగా. సో మళ్ళీ మేము అక్కడి వరకు వాక్ చేయాల్సి ఉంటుంది. అదే మనకి వాకింగ్కి మాత్రం ఈ రైల్ అనేది ఇచ్చారు, ఇక్కడ ఉన్న రైలు వాకింగ్కి. అండ్ ముందు ఏదైతే ఉందో ఇది మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి వెహికల్స్ కోసం ఇచ్చారు, ఎందుకంటే వాకింగ్ అండ్ రైలింగ్కి ఇబ్బంది అవ్వద్దు అని చెప్పేసి. So this is about the total. So ఇక్కడ చాలామంది వెళ్తున్నారు. I can see this. Hey hi guys, వాళ్ళ వాళ్ళందరూ ఏదో స్విమ్మింగ్ చేసినట్టు వచ్చినట్టు. సో మాట్లాడదాం అనుకున్నాం, బట్ వద్దులే ఇంకా అని చెప్పి చూకున్నా. సో ఇక్కడ సో అక్కడ ఒక పర్సన్ చూడండి మనకు కనబడుతుంది కదా, మెల్లగా దీనిలో చూస్తుంటే. ఇద్దరా? ఓ ఇద్దరు ఉండండి. అక్కడ మంచి చిన్న చీమలా ఉన్నాడు ఆయన, కూర్చొని మెల్లగా చేపలు పడుతున్నాడు. వావ్ సూపర్గా కనబడుతుంది. అది ముత్యంలాగా మెరుస్తుంది అసలు, ఆ వాటరే ముత్యంలాగా ఉన్నాయి. సో ఇదన్నమాట టోటల్. ఎట్లా ఉంది?
స్లైమ్.
స్లైమా?
ఎందుకంటే
బ్లూయిష్ బ్లూయిష్ గ్రీన్. ఎట్లా వెళ్ళొచ్చు? How to go?
జనాలు కింద ఉన్నారు, ఈడ ఎక్కి చూడు ఇట్లా.
కింద ఉన్నారా? ఓకే ఒక నిమిషం. ఇక్కడ చూస్తే మాత్రం చాలామంది అయితే నడుస్తున్నారు, మరి ఎట్లా వెళ్ళారో తెలియదు. బట్ ఇప్పుడు మాకు అంత టైం లేదు, మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోవాలి, వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే. అది మీకోసం నేను కొంచెం సాహసం చేసి మరీ తీస్తున్నా, ఎందుకంటే లొంగి తీయాల్సి వస్తుంది. సో ఇక్కడ నుంచి మనం చూడొచ్చు, ఆ మనుషులు అక్కడ కనబడుతారు చూడండి. సో ఇదన్నమాట సీ క్లిఫ్ది ఇలా జరిగింది.
మేము ముగ్గురం నేను ఇట్లా నడుచుకుంటూ వస్తుంది.
సో ఒక one minute will wind up this. Photos కోసం మేము అందరం ఎదురు చూస్తున్నాం. సో ఎందుకంటే ఇప్పటివరకు వీడియో తీసాను కాబట్టి ఫొటోస్ ఇంకా నేను కవర్ చేయలేదు. So will start the photos now. Okay guys, that's all for this sea cliff. So sea cliff వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎంజాయ్ చేయండి. అండ్ దీని డీటెయిల్స్ వచ్చేసి స్టార్ అయింది అది, దాని పేరు, స్టేషన్ పేరు స్కార్బా స్కార్బా అనే స్టేషన్.
స్కార్ బాల్
అక్కడికి మీరు టౌన్ హాల్ నుంచి రావచ్చు అండ్ సెంట్రల్ నుంచి కూడా రావచ్చు.
బారో బారో.
సో మీరు ఏం కార్ హైర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నాం at the end of the video అంటే, సో ఓన్గా ఉండి కూడా రావచ్చు. చూడండి మేమైతే ఇంకా మ్యాక్సిమం కిడ్స్, మీరు కనుక ఖచ్చితంగా రావాలనుకుంటే ఈజీగా వచ్చేయచ్చు. ఎలాంటి హైరింగ్ అవసరం లేదు. హైరింగ్ అయితే చాలా ఛార్జ్ చేస్తున్నారు, ముఖ్యంగా సిడ్నీలో అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఏ చిన్నది ఏది బస్సు ఎక్కి ఏది ఎక్కుదామన్నా హండ్రెడ్ డాలర్స్ అబోవ్నే ఉన్నాయి. సో మీరు హైర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ సెంట్రల్లో ఎక్కేస్తే డైరెక్ట్ ఇక్కడే దిగుతారు, అక్కడ ముందుకి అక్కడ అక్కడ దిగుతారు.
సో అక్కడ దిగిన తర్వాత జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వాక్ ఉంటుంది. ఆ వన్ కిలోమీటర్ కూడా మనకి సేమ్ ఇదే ఉంటుంది అనమాట బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్లో మనం ఇట్లా జస్ట్ వాక్ చేసుకుంటూ వచ్చేసేస్తే ఆటోమేటిక్గా ఇది వచ్చేస్తుంది అనమాట. So it is one of the very tourist place అనమాట చాలా. అండ్ పారాగ్లైడింగ్ చేయాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఇలాగే వాక్ చేసుకుంటూ అక్కడ ముందుకు వెళ్తే మనకు అక్కడ పారాగ్లైడింగ్ కనబడుతుంది కదా. సో అక్కడ హాట్ బెలూన్స్ ముందుకు ఉంది చూడండి, అక్కడ హాట్ బెలూన్స్ కనబడుతున్నాయి కదా. సో అక్కడ మనం వెళ్ళొచ్చు అనమాట. So this is the very very famous place. కాకపోతే వెదర్ చూసుకొని వచ్చేయండి, వర్షం వచ్చినప్పుడు అయితే అంత బాగుండదు. సో ఎండగా ఉన్నప్పుడు మాత్రం వస్తే ఇలా ఉంటుంది view. So sunny weather view అనమాట. సో వన్స్ అగైన్ ఒక్కసారి మళ్ళీ చూపించేసి I wind up the video. ఒక్కడ క్లిప్ అయితే ఒక్కసారి చూడండి మళ్ళీ ఒక్కసారి. So guys, that's all for today. And ఈ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. సిడ్నీ వీడియోస్ అన్నీ కూడా మ్యాక్సిమం నేను కవర్ చేస్తున్నాను, because Melbourne to Sydney వచ్చిన వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి. Hope you like this video. Please do subscribe for more. Bye bye kitty, say bye. Bye everyone, bye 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 guys.